మంచి లేత వంకాయలు తీసుకోవాలి. ఇట్లా లేత, మంచిగా లేతగా ఉండాలి, మంచిగా ఉంటుంది టేస్ట్. నాలుగు వక్కలు చేసినావా అమ్మ? ఇట్లా నాలుగు వక్కలు చేసుకోవాలన్నట్టు కుర్మా. ఉల్లిగడ్డ, టమాటా రేట్లు విపరీతంగా పెరగనున్నాయి. ఈ ఒకటే, ఇవి రెండనే కాదు కానీ తెలంగాణలో అన్ని రేట్లు పెరుగుతాయి. ఎందుకంటే గవర్నమెంట్ పరంగా అన్నీ పెంచి ఖజానా పెంపు చేసి ఇవన్నీ ఒప్పుకున్నారు కదా గ్యారంటీలు. ఆ గ్యారంటీల ప్రకారంగా ఇవన్నీ రేట్లన్నీ పెంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వడానికి చూస్తుంది. కానీ ఏం జరుగుతుందో ఏమో మనకు తెలియదు. కానీ అది మాత్రం నిజం, రేట్లన్నీ చాలా రేట్లు పెరుగుతాయి. మొత్తం వేసినావు ఇంట్లో పల్లీలు ఏంది అంత రుబ్బాలనా? రుబ్బు అయ్యిందా పొడి? ఎస్, మెత్త మెత్తగా అయింది. పల్లీల పొడి, నువ్వుల పొడి మంచిగా ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. వంకాయ కుర్మా చెప్తాను, వంకాయ కుర్మా. చెయ్యి చెయ్యి చెయ్యి. ఒక్కసారే అమ్మా, ఒకసారి నూనె పోసింది, నూనె లేపుతాను. ఏగుతలేవు, ఏగు, ఏగాలే. ఏగకుంటుంటే నేను బయటికి తీసుకొస్తారా ఏంది ఇవ్వాలన్నా? ఇంకా తెల్ల తెల్లగా ఉన్నాయి. ఏగు ఏగు ఏగు.
అబ్బో తిడుతుంది మళ్ళీ, ఏమో ఖరాబ్ చేసామంటుంది. పేర్లో ఉప్పు వేసినావా? ఉప్పు వేసింది, ఎంపుతుంది. మంచిగా వేగినాయి దోరగా. కళ్ళలో పడ్డదానే? మెల్లగా చేయాలి, ఎందుకు తొందరపడతాను? చిల్లుతాయి కదా అవన్నీ. చింతపండు పులుసు నాకు కూడా తెలియదు చింతపండు పులుసు పోస్తారని, ఇప్పుడే చూడడం మొదలుగా. చింతపండు పులుసు పోసింది. మళ్ళీ వాటర్ అంటే వాటర్ యాడ్ చేస్తుందో తెలియదు, మరి చూద్దాం. దీంతో ఉడికేటట్టున్నది మొత్తం. ఆల్రెడీ నూనెలే గోలినాయి కదా ఇవన్నీ, సగానికి ఎక్కువ ఉడికినాయి. అది మంచిగా మసలాలి, మంచిగా మసిలితే మొత్తం మొత్తం వేడి కావాలి కావచ్చు అది అంతా మొత్తం. ఇప్పుడు పల్లీలను నువ్వుల పొడి వేసింది. ఇంతకుముందు మనం నూరుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకున్నాం కదా, నూరుకోవడానికి ఇక్కడ రోల్ లేదు రోకలు లేదు, కానీ మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి నువ్వుల పొడి అని లేచింది, మంచిగా మరగబెడుతుంది. Okay right. కారం అందులో ఉప్పు వేసి వేయించుకున్నాం కానీ తక్కువే తక్కువే, ఎందుకంటే ఇందులో ఉప్పు వేసినాం మరి. ఎందుకంటే ఇంతకుముందు వంకాయలల్లో ఉప్పు వేసినాం కదా, దానికి ఉప్పు పట్టి ఉంటుంది, మళ్ళీ ఎక్కువ అయితే ఉప్పిసం అవుతుంది. అది గ్రహించుకొని కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి అంటే కొంచెం యాలక అవన్నీ కూడా ఉంటాయి, అంటే మిక్స్డ్ ఓన్లీ ధనియాల పొడి ఎక్కువ ఉంటుంది, అవి తక్కువ ఉంటుంది శాతం. ఉడకాల కసేపుగా. పిచ్చోని లెక్కున్నావు, గడ్డం చేయించుకో గడ్డం తీసుకో అని అన్నది, అందుకే తీసుకుంటాను.
మంచిగా ఉండదు. ఇప్పుడు ఓకేనా? ఇటు మంచిగా కలుపుకుందాం. మంచిగా ఉడికింది ఆల్రెడీ. ఒక 2 నిమిషాలు వస్తుంది. ఎందుకంటే ఎంతైనా వంకాయ కింగు, ఇది చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఒక 2 నిమిషాలు ఆగుదాం. ఇప్పుడు ఏదైనా ఉడికించేటప్పుడు మీకు ఒక టిప్ చెప్తా పట్టండి, వినండి. ఉడికించేటప్పుడు ఉడికింది అని తెలిసినప్పుడు ఎట్లా తెలవాలంటే, ఈ ఆయిల్ ఉన్నది కదా, ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలాలి. ఇదంతా ఆయిల్ అంతా పైకి తేలితే ఉడికినట్టు. ఏ కచ్చపచ్చ ఉడికించుకొని తినడం కాదు, మంచిగా ఉడికితేనే ఒక లెక్కలో ఉంటుంది. ఆయిల్ మొత్తం పైకి తేలాలి, పైకి తేలినప్పుడే ఉడికినట్టు. ఓకే రైట్, దించే ఇక అయిపోయింది. ఓ ఇంకా బాగా ఉడికితే మొత్తం అంత ఇక కలికలి అవుతుంది. బంద్ చేయి, బంద్ చేయ, ఇది బంద్ చేయవా అమ్మ, ఇది బంద్ చేయవా? అక్కడ కట్టేయి. ఎప్పుడైనా కానీ ఇక్కడ అక్కడ రెండు దిక్కులా కట్టేయాలి అంతే. బస్ మూత పెట్టేయి, కాసేపు అలా దించి పక్క పెట్టేసేయి. అట్లే ఉండని. ఇక మనం మంచిగా అన్నం వేసుకొని తిందాం.